Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాల గ్రామం నుంచి బ్రదర్ ప్రభాకర్ గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో Too top quality భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి 8 కోడి పిల్లలను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. ఈ 8 కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేసరికి 40 రోజుల వయసు కలిగినటువంటి కోడి పిల్లలుగా చెప్తున్నారండి. 40 డేస్ వయసు కలిగినటువంటి కోడి పిల్లలు అన్నమాట ఇవి. సో ఈ 8 పిల్లల యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి 1100 రూపాయలు చెప్తున్నారండి. ఒక్కొక్కటి 1100 రూపాయలు చెప్తున్నారు. ఈచ్ వన్ వచ్చేసరికి 1100 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. టోటల్గా 8 పిల్లలు అన్నమాట. 8 కూడా భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడి పిల్లలుగా చెప్తున్నారు. వీటి యొక్క మదర్ అండ్ ఫాదర్ని కూడా మీకు వీడియో చివరిలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. అయితే వీటి యొక్క ధరలు అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్తున్నారు. సో ఇక్కడ వీటి యొక్క ఫాదర్ని చూసుకోవచ్చు, అలాగే మదర్ని కూడా మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. సో ఈ 8 పిల్లలు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరకు వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాల గ్రామం అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి ప్రభాకర్ గారు, పండు ఫార్మ్స్ నుంచి పంపడం జరిగింది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకైతే ఇస్తానని చెప్తూ ఉన్నారండి.